మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు, మీ హృదయం నుండి పరాయి వాళ్లను తరిమేయండి. భగవంతుడి అస్తిత్వం మీద మీకు దృఢ విశ్వాసం ఉన్నట్లయితే మీరు ఆయనను వెతకాలి కదా, ఆయన్ని దర్శించాలి కదా, ఆయనని పొందాలి కదా. భగవంతుడి కోసము మీ వెలుపల అన్వేషించకండి. భగవంతుణ్ణి మీ లోపలే కనుగొనగలరు. ఎందుకంటే ఆయన నివాసము మీ హృదయమే కాబట్టి. కానీ మీరు మీ హృదయాన్ని లక్షలాది మంది పరాయి వాళ్లతో నింపేశారు. పరాయి వాళ్ళు అంటే భగవంతుడికి బిడియం కనుక ఆయన లోపలికి అడుగు పెట్టలేడు. ఆ పరాయి వాళ్లను తరిమేసే వరకు మీరెప్పటికీ భగవంతుణ్ణి కనుగొనలేరు. ఎవరి పరాయి వాళ్ళు? అతి పురాతనమైన మీ కాంక్షలు, లక్షలాది మీ కోరికలే అవి. ఇతరులతో వ్యవహరించేటప్పుడు మీరు నిజాయితీని చూపినట్లయితే ఈ పరాయి వాళ్ళు మీ హృదయం నుండి నిష్క్రమిస్తారు. అప్పుడు మీరు భగవంతుణ్ణి కనుగొనగలరు, దర్శించగలరు, పొందగలరు. భగవంతుణ్ణి పొందాలి అంటే మరియు దర్శించాలి అంటే అహంభరితమైన మనస్సు నిజమైన మరణాన్ని పొంది తీరాల్సిందే అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.